మేడారం దగ్గర్లో వాజేడు అనే ఒక చిన్న పల్లెటూర్లో ఈ కథ జరుగుతుంది. ఆ గ్రామంలో రామయ్య, సీతమ్మ అనే దంపతులు, వాళ్ల కొడుకు కృష్ణయ్య, కోడలు రాధమ్మ, ఇద్దరు పిల్లలు, ఒక ఆడపిల్ల, ఒక మగపిల్ల కలిసి జీవిస్తుంటారు. వాళ్లు పచ్చని పొలాల్లో పనిచేస్తూ, ఒక చిన్న మట్టి ఇంట్లో నివసిస్తూ, ఆర్థికంగా ఇబ్బందులున్నా ప్రేమతో, ఐక్యతతో జీవించే కుటుంబం. ఒక మధ్యాహ్నం వేళ ఒక కారు వాళ్ల ఇంటి ముందు ఆగుతుంది. కారులోంచి వెంకటేశ్వర్రావు అనే వ్యక్తి దిగుతాడు. అతను అలిసిపోయినట్టుగా కనిపిస్తూ తన కారు ఆగిపోయిందని చెప్పి కొంచెం నీళ్లడుగుతాడు. రామయ్య ఎంతో ఆతిథ్యంతో నీళ్లిస్తాడు, ఇంట్లోకి పిలుస్తాడు. ఇంట్లో సీతమ్మ ఇంట్లో చేసిన పిండి వంటలు పెడుతుంది. ముఖ్యంగా కొబ్బరిబూరలు పెడుతుంది. వెంకటేశ్వర్రావు బూరెలు తిని చాలా ఆశ్చర్యపోతాడు. అవి ఎక్కడ కొనుక్కొచ్చారో అడుగుతాడు. సీతమ్మ అవి ఇంట్లోనే చేసినవని చెబుతుంది. రుచి బాగా నచ్చి మళ్లీ చేసి ఇస్తారా అని అడుగుతాడు. మొదట సీతమ్మ మేము అమ్మడానికి చెయ్యము అని చెబుతుంది. అప్పుడు కృష్ణయ్య ముందుకొచ్చి ముందుగా చెపితే చేసి ఇస్తామని అంటాడు. వెంకటేశ్వర్రావు సమ్మక్క సారక్క జాతరకి మళ్లీ వస్తానని, అప్పటికి తీసుకుంటానని చెప్పి వెళ్ళిపోతాడు. అతను వెళ్ళిన తర్వాత కుటుంబంలో చర్చ జరుగుతుంది. సీతమ్మకు కొంచెం సందేహం ఉంటుంది.
అప్పుడు కృష్ణయ్యకు ఒక ఆలోచన వస్తుంది. Sammakka sarakka Jatara సమయంలో కొబ్బరి బూరెలు చేసి అమ్మితే బాగుంటుందని చెబుతాడు. రాధమ్మ మొదట జాతరలో బంగారం అమ్ముతారని అనుమానం వ్యక్తం చేస్తుంది. అప్పుడు కృష్ణయ్య నమ్మకంగా చెబుతాడు, బంగారం జాతర వరకే, కాని రుచి అయితే తర్వాత కూడా మన దగ్గరికి కస్టమర్లను తీసుకొస్తుంది. చివరకు అందరూ అంగీకరిస్తారు. జాతరకి ముందు కుటుంబం అంతా కలిసి కొబ్బరి తురుము చేస్తారు, పిండి కలుపుతారు, బూరెలు వేస్తారు. కష్టపడుతున్నా వాళ్ల ముఖాల్లో ఆశ కనిపిస్తుంది. Sammakka sarakka Jatara సమయంలో భారీ జనసందోహం, పండుగ వాతావరణం, డప్పుల శబ్దం, భక్తిభావం అంతా కనిపిస్తుంది. రామయ్య, కృష్ణయ్య ఒక చిన్న బండిపై కొబ్బరి బూరెలు దుకాణం పడతారు. ప్రజలు రుచిచూసి ఆనందంగా కొనుగోలు చేస్తారు. కొద్ది గంటల్లోనే అన్ని బూరెలు అమ్ముడిపోతాయి. కుటుంబం అంతా సంతోషంగా ఉంటుంది.
సీతమ్మ సమ్మక్క సారక్క తల్లులకు కృతజ్ఞతలు చెబుతూ ప్రార్థన చేస్తుంది. జాతర తర్వాత కూడా జనం వాజేడు గ్రామానికి వచ్చి కొబ్బరిబూరలు అడుగుతారు. వ్యాపారం పెరుగుతుంది.
అన్నమాట ప్రకారం వెంకటేశ్వర్రావు వచ్చి కొబ్బరిబూరలు కొనుక్కొని వెళ్తాడు.
కుటుంబం ఆర్థికంగా స్థిరపడుతుంది. పిల్లల ముఖాల్లో ఆనందం స్పష్టంగా కనిపిస్తుంది. ఇది కష్టాన్ని నమ్మకంగా మార్చుకున్న ఒక పల్లెటూరి కుటుంబ కథ.